Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి మంచి టేస్టీ అయినటువంటి కర్రీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే dondakaya మటన్ ఫ్రై అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చా చాలామంది ఈ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటన్నది కూడా తెలియదు అనమాట. నేనైతే మీకు ఈ వీడియోలో ఈ కర్రీ ఎలా చేసుకోవాలో అయితే చెప్పేస్తాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ దీనికి ఏమేమి కావాలి అన్నది నేనైతే వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు అయితే తీసుకొని ఇట్లా రౌండ్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మటన్ కూడా మంచిగా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి మనం ఒక పాన్ అయితే తీసేసుకొని దీన్ని అయితే మంచిగా అయితే హీట్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. మీరు యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ అనేది మీకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది మంచిగా అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ కూడా మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇవి కాంబినేషన్లో కర్రీ తెలుసో నాకు కామెంట్ చేయండి. లేదంటే ఎంతమందికి ఇట్లా dondakaya మటన్ ఫ్రై అంటే ఇష్టమో కూడా నాకైతే చెప్పండి. కానీ తెలియని వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట కర్రీ అనేది. మనకి నాన్ వె వెజిటేరియన్ తినను, నాకు నాన్ వెజ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ విధంగా అయితే పెట్టేసేయచ్చు అనమాట. dondakaya కూడా హెల్త్కి వచ్చేసి చాలా మంచిది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి dondakaya ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే మనకి దొండకాయలో వాటర్ అనేది బాగా వస్తాయి. మనకి dondakaya వేగటానికి కూడా టైం పడుతుంది కదా, అందుకని. దొండకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి మటన్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, సో చాలామందికి ఈ కాంబినేషన్ కూడా తెలియదు కదా అని చెప్పేసి నేనైతే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, మనకి dondakaya కర్రీకి వచ్చేసి సాల్ట్ అనేది ఎక్కువ పట్టదనమాట. అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. మనకి dondakaya అనేది హైలో అయితే ఫ్రై అవ్వకూడదండి, లో ఫ్లేమ్లోనే, అంటే మీడియం మీడియం హై అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మనం dondakaya అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందులో నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు ఎంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది కదా. సో కరివేపాకు అనేది ప్రతి కూరల్లో వేసుకోండి. కరివేపాకు తినటం వల్ల కూడా మనకి హెయిర్కి చాలా మంచిదన్నమాట. జుట్టు ఊడుతున్న వాళ్ళు కానీ డైలీ ఒక రెండు మూడు ఆకులు డైరెక్ట్గా తినేసినా కానీ చాలా మంచిది. జుట్టు అనేది చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనకి dondakaya కూడా మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇంకొక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని మనము క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా మటన్. నేనైతే మటన్ అనేది కొంచెం బోన్స్తో కూడా వేస్తున్నాను. డైరెక్ట్గా మెత్తటి ముక్కలే కాకుండా కొంచెం బోన్స్ కూడా వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం బోన్స్ ఉన్న మటనే తీసుకున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రై మటన్ వచ్చేసి కూడా చాలా లేతగా ఉందండి, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఫ్రెండ్స్, మీకు మీకు కనుక నా వీడియోస్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ మటన్ కూడా ఒక టూ మినిట్స్ అయితే ఇట్లా ఉడికించేసుకుందాము. తర్వాత మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాము. ఎందుకంటే మనం ఈ స్టేజ్లోనే మటన్ వేసుకున్నాం అనుకోండి, మనకి dondakaya మటన్ అనేది ఈక్వల్గా అయితే ఉడుకుతుందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. వీడియో అంతసేపు చూసినప్పుడు ఒక చిన్న లైక్ అలా నొక్కేస్తే అయిపోతుంది కదా. ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ అనేది మీరు నా వీడియో అనేది లైక్ చేయటం వల్ల నా వీడియోస్ని యూట్యూబ్ అనేది ఇంకొంతమంది చూడటానికైతే ప్రిఫర్ చేస్తుంది అనమాట. అంటే ఇంకొంతమంది వాళ్ళకైతే నా వీడియోని సజెస్ట్ చేస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇచ్చేయండి. ఇదిగోండి, ఇది ఇట్లా మనకి ఫ్రై అవుతూ ఉంది కదా, మనకి ఇట్లా మొత్తం అడుగంటేస్తున్నట్టు ఉంటుంది కానీ మనకైతే ముక్క అయితే మాడదనమాట. ఇట్లా మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇట్లా ఫ్రై అవుతూ ఉంది కదా, మనకి మటన్ ముక్క కూడా మంచిగా అయితే ఫ్రై అయింది ఆయిల్లో. ఈ స్టేజ్లో ఉండంగానే మనం కారం అయితే వేసేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ అనేది మనకు ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే dondakaya అనేది మాడకుండా ఫ్రై అవ్వాలి కదా. సో అందుకని ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ అయితే యూజ్ చేయట్లేదండి. ఇప్పుడు కారం వేసుకున్నాము కదా, నేను కొంచెం ధనియాల పౌడరు అలాగే కొంచెం గరం మసాలా మాత్రమే వేస్తాను. ఇది కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మనం ఈ పొడులు మొత్తం వేసుకున్న తర్వాత ఓన్లీ సిమ్లోనే ఉంచి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు మనకి మసాలాలన్నీ కూడా మంచిగా అయితే కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసి అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకి ఫైనల్గా అనేది dondakaya మటన్ కర్రీ అయితే చాలా సూపర్గా అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి చపాతీలోకైనా పుల్కాల్లోకైనా లేదంటే కొంతమంది దోశల్లో కూడా తింటారు, అలా కూడా బాగుంటుంది. లేదు డైరెక్ట్గా రైస్లో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో చూసారుగా, ఫైనల్గా మనకైతే ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో ఎలా ఉంది, కర్రీ ఎలా ఉంది ఏంటన్నది ప్రిపేర్ చేసుకోండి. అట్లనే నాకు కామెంట్ కూడా చేయండి. ఓకేనా friends? Okay friends, finally curry అయితే రెడీ అయింది. Okay, bye friends.